Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. మీ పొలానికి దారి ఇవ్వడం లేదా? ప్రభుత్వం కొత్త నిబంధనలు జారీ, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గ్రామాల్లో ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తుంటారు. వ్యవసాయమే ఆధారంగా ఉన్న కుటుంబాలు చాలా ఉన్నాయి. కొంతమంది భూమి కౌలు తీసుకుంటూ ఉంటారు. మరికొంతమంది సొంత పొలంలో వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధిని పెంచుకుంటారు. పొద్దున లేవచ్చిన దగ్గర నుంచి పొలం బాటలో పడుతూ అక్కడ పూర్తి సమయాన్ని గడుపుతారు. అయితే కొంతమంది తమ పొలానికి వెళ్ళడానికి దారి ఉండదు. ఇరుగు పొరుగు వారు వారి ఇవ్వకుండా ఇబ్బందులు గురిచేస్తారు. అయితే దీనిపై ప్రభుత్వం కొత్త నిబంధనలు జారీ చేసింది. మీకు భూమి ఉన్నప్పుడు పొలంలో వ్యవసాయ కార్యకలాపాలు ఎంత ముఖ్యమైనవో ఆ క్షేత్రానికి ప్రాధాన్యత సరైందని నిర్ధారించుకోవడం కూడా అంతే ముఖ్యం. రైతులు తమ వ్యవసాయాన్ని పనిముట్లను పొలానికి తీసుకెళ్లే కానీ సరైన మార్గం లేకుంటే అది కుదరక పక్క రై రైతుల దారి అడిగితే నిరాకరిస్తారు. ఎందుకు పెట్టాలని ఎందుకు ఇబ్బంది పెట్టాలని చూస్తుంటారు. ఇలాంటి సమయాల్లో మీరు చట్టాన్ని ఆశ్రయించవచ్చు. ఈ చట్టం ద్వారా భూమికి ప్రాధాన్యత పొందవచ్చు. పొలానికి వెళ్ళే దారి గురించి న్యాయ వ్యవస్థలో చట్టం ఉంది. ఈజ్మెంట్ యాక్ట్, ఈజ్మెంట్ ఆఫ్ సెసరిటీని దీని గురించి చెబుతాయి. రూల్ ఆఫ్ లా ప్రకారం ఎలా అయినా పొలం మరొకరి పొలం ముందు ఉన్నప్పుడు వెనుక పొలానికి ఖచ్చితంగా దారి ఇవ్వాలి. లేదంటే మీరు కేసు ఫైల్ చేయవచ్చు. ఈజ్మెంట్ చట్టం గురించి తెలుసుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ తాతల నుంచి ఆ పొలానికి దారి ఉంది ఉండి అది మూసుకుపో దానిపై ప్రకటన పోని చేయవచ్చు. మరో పొలానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా దారి ఇవ్వాల్సిందే. లేకుంటే నష్టపోయిన రైతు కేసు ఫైల్ చేయవచ్చు. కౌలు చట్టంలోని సెక్షన్ టూ ఫిఫ్టీ వన్ ప్రకారం మీ పొలానికి వెళ్లేందుకు కొత్త రోడ్లు నిర్మించుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.